ఇవాళ వీడియో ఏంటంటే నా garden చూపిస్తానండి. నా garden అప్డేట్స్. ఈ తమలపాకు చెట్టు ఇలా మెట్ల మీద పెట్టాను, బాగా వచ్చింది. చూడగానే హ్యాపీగా అనిపిస్తుంది. మంచి గోళంలో వేయాల. ఇంకా మల్లి సీజన్ వచ్చిందండి. మల్లి మొగ్గలు ఎంతో ఇష్టమైన మల్లి చెట్టు ఇంకా చూపిస్తాను ఈ వీడియోలో. మా garden మొగ్గలు బాగానే వచ్చాయండి అన్నీ.
మొగ్గలు
ఇంకా కంపోస్ట్ అంటూ ఏం వేయలేదు. ఇంకా పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, ఇంకా కాయగూరలు ఉంటాయి కదా, కాయగూరలు అదే కంపోస్ట్ చేసి వేస్తున్నానండి. కాయగూరలు అంటే తొక్కలు అవి కోసినవి ఉంటాయి కదా వేస్ట్గా, అవి కంపోస్ట్ చేసి వేస్తున్నాను. కౌ మెన్యూర్ అది తేలేదండి, తెప్పించి వేస్తే బాగున్ను, కానీ వేయలేదు. అయినా బాగానే పోస్తున్నాయి. ఇంక మొగ్గలు అవి వచ్చాయండి బాగా. నాకు సరిపోతాయి, దేవుడికి అలాగే నేను పెట్టుకోవడానికి నాకు చాలండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా మన గార్డెన్లో పువ్వులు కానీ మొగ్గలు కాయలు కానీ ఏవైనా పూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాను చూసుకొని. హాయ్ అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. ఇది మరో మంచి వీడియో అండి. Welcome back to my channel Shasi and Shasi vlogs. దిగి నా garden కోసం అప్డేట్స్ అండి.
మన
మా మన్మే శక్తి వస్తుంది చూసారా, కిందకి వెళ్ళి కూర్చుంటుంది.
ఇది అవకాడో చెట్టు
ఇంక ఇదైతే అవగాడో మొక్క అండి.
భలే హ్యాపీగా వేసింది.
ఇంకా అందులో విత్తనాలు ఉంటాయి కదా, పారి బుద్ధి వేయలేదండి. ఇంక ఇలా బిర్యానీ బాక్స్లో కొంచెం మట్టి వేసి వేసాను. ఆ సీడ్ వేస్తే మొక్క వచ్చిందండి.
పెరుగుతుంది బాగా.
ఇప్పుడు ఎక్కడ వేయాలో తెలియట్లేదు. ఇది ఎక్కడ వేయాలా అని ఇప్పుడు నాకు ఆలోచన పట్టుకుంది.
మల్లెల చెట్టు బాగా
చూడాలి ఎక్కడో వేయాలా. ఇంకా దానిమ్మ చెట్టుకైతే ఒక కాయ ఉందండి. ఇంకా అది అలా కట్టేశాను, ఈగలయ్యి వచ్చి వాలుతున్నాయి అనేసి కవర్ కట్టాను.
ఎంత వచ్చి అన్నీ హ్యాపీ.
ఇంకా ఈ అవగాడ మొక్క ఎక్కడో వెయ్యాలా, తెచ్చి గోళం ఏదైనా తెచ్చి వెయ్యాలనుకుంటున్నాను. ఇంకా తులసి చెట్టు చూసారా, కిందనైతే నిద్రపోతుందండి. ఇలా మేడ మీద పెడితే చూసారా ఎంత బాగా వస్తుందో. ఇంకా అందుకే నేను మేడ మీద పెట్టేసుకుంటున్నానండి తులసి మొక్కని. ఇంకా ఇంటి ముందు ఉంచుకుంటే నాకు ఇష్టం. ఇంకా నిద్రపోతున్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. మరి దేనివల్ల ఎండ బాగా తగలదండి కిందనైతే. మనకి మేడ మీద అయితే కరెక్ట్ సన్లైట్ తగులుతుంది కదా, దానివల్ల ఏంటో ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇలా కింద ఉంచుతానా ఈ మొక్కలు, వేసిన మొక్కలే కింద ఉంచితే ఈ కొన్ని రోజులు బాగుంటుంది, తర్వాత అలా నిద్రపోతుందండి. ఇంకా అందుకనే మేడ మీద పెట్టేసుకుంటాను నేను ఎప్పుడు. మేడ మీద అయితే బాగా వస్తాయి పువ్వులు అయ్యిను. ఇంకా తులసి చెట్టు బాగా పెరుగుతుంది మేడ మీద అయితే. ఇంకా అందుకే మేడ మీద పెట్టేసుకుంటాను ఎప్పుడు. చూసారా, ఇందులో అయితే నేను తులసి చెట్టు వేయలేదు, అదే పుట్టింది. ఎలా పెరుగుతుంది చూసారా మేడ మీద. ఇంకా ఇదేనండి ఇవాళ garden వీడియోస్ చేద్దాం అనిపించింది, మీకు మా garden చూపిద్దాం అనిపించింది. చాలా రోజులు అయిపోయింది కదా. ఇంకా సీతాల చెట్టు ఉంది కదా, ఇంకా సీతాల చెట్టుకి అయితే ఒక కాయ కాసిందంటే 2 కాయలు కాసాయి. తీసాను ఒకటి, బాబు వచ్చాడు కదా, బాబుకి ఒక కాయ ఇచ్చాను, పండింది, చాలా బాగుందమ్మా టేస్ట్గా ఉంది అన్నాడు. మన చెట్టు పండించి ఇలాగా తింటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇగోతండి సీతాల చెట్టు ఇంకో కాయ ఉంది, అది పాపకి ఉంచాను, పాప వస్తే ఇద్దామని. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఈ సీతాల చెట్టు అయితే నేను వేయలేదండి, కస్టర్డ్ యాపిల్. ఇంక ఈ చెట్టు అయితే అదంతలు అదే వచ్చింది, పువ్వులు పూసి కాయలు కాస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇదేనండి చిన్న మినీ మా garden టూరు. చాలా రోజులు అయిపోయింది కదా garden వీడియో చేయలేదని చేశానండి. మా మన్మే శక్తి చూసారా కిందనొచ్చి కూర్చుంది. ఇవాళ వీడియో ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మంచి వీడియోల కోసం బెల్ బటన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ మీకు ముందుగా వస్తాయండి. Thank you, thank you for watching.